హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరో గెస్ట్ చేయండి. నేను మీకు ఎప్పటి నుంచో చూపించాలి చూపించాలనుకుంటున్నా కానీ కుదరట్లేదండి. మా అత్తయ్య గారండి, చెప్పాను కదా, మా అత్తయ్య గారిని నేను అమ్మమ్మ అని పిలుస్తాను. ఇప్పుడు అలాగే పిలుస్తానండి. అమ్మమ్మ హాయ్ చెప్పు మా వాళ్ళకి.
హాయ్, బాగున్నారా?
బాగున్నారా? మా కోడలు వీడియోస్ చూస్తున్నారా?
మా కోడలు వీడియో చూస్తున్నారా?
చూడండి
చూడండి. మావాడు వచ్చిండు.
ఫ్రెండ్. నిన్న వచ్చారండి మా అత్తయ్య వాళ్ళు. అసలు ఒకటే వర్షాలండి, భయంకరమైన వర్షాలు. మా ఇంటి పక్కనేనండి టీఆర్ఎస్ ఆఫీసు. ఆ బతుకమ్మలు ఆడుతుంటే సరే చూస్తామంటే పంపించాము. పంపిస్తే చూ పంపిస్తే ఫుల్గా తడిచి వచ్చారండి, ఫుల్ వర్షము. రోజు మా ఖమ్మంలో ఒకటే వర్షాలండి. మీరు అనుకోవచ్చు ఈమెకేం పని లేదా, ఊరికే వర్షాలే అంటదని. నిజమండి, ఖమ్మంలో ఒకటే వర్షాలు. ఏమోలే ఇక పక్కనే కదా ఆఫీసు, చూద్దాం చూపిద్దాంలే అన్నట్టు తీసుకెళ్తే మొత్తం ఫుల్గా తడిసి వచ్చామన్నమాట. అమ్మమ్మ మాట్లాడు. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్.
ఏం మాట్లాడతాను, వాళ్ళు ఎవడో పడతాను నేను మాట్లాడను.
మా మా అత్తగా మా అమ్మమ్మ గారి జుట్టు అసలు మామూలుగా ఉండదండి. మా ఆడపడుచులు వాళ్ళ జుట్లు అందరి బారేనండి. మా అమ్మమ్మ గారిది కూడా జుట్టు చాలా బారు. కాకపోతే ఇక మా తాతయ్య గారు కాలం చేయటం వల్ల కొద్దిగా మా నాతికి ఇక చాలా జుట్టు ఊడిపోయింది. వీలుంటే మీకు మా అత్తయ్య గారి జుట్టు కూడా చూపిస్తాను నేను మీకు. అమ్మమ్మ అప్పట్లో ఏంటి, ఇప్పుడంటే షాంపూలు అవి ఇవి వచ్చినాయి మరి.
రేగడి బురద పెట్టి తలకు పోసుకున్నాం అప్పుడు.
రేగడి బురద, రేగడి బురద
కట్ట రేగడి మట్టి ఉంటుంది, ఆ మట్టి తెచ్చి తలకు పోసుకునేది మేము.
ఆహా, షాంపూలు అవి ఇవి ఏమి
షాంపులు లేవు, ఏవి లేవు అప్పుడు. కుంకుమ ఉన్నాయి కానీ అవి ఒడు నూటి కొట్టి కూడా పోసుకునేది, కళ్ళు పోతాయని.
పోసు పోసుకునేది రేగడి మట్టి అప్పట్లో.
రేగడి మట్టి పోదాం అప్పుడు అయ్యే.
కొబ్బరి నూనె, ఆ కొబ్బరి నూనె
కొబ్బరి నూనె ఆ నూనె మంచి నూనె కాగబెట్టి పెట్టుకునేది పెట్టుకునేది ఆ కొబ్బరి నూనె పెట్టుకోలేదు అప్పుడు, మంచి నూనె.
మంచి నూనె కాగబెట్టి పెట్టుకునేది. మంచి నూనె కూడా పెట్టుకునేది. మంచి నూనె, జీడి గింజలు,
జీడి గింజలు కొట్టేసి ఊరేసుకొని అవి ఖర్జూరాలు ఊరేసినట్టు ఊరేసేది, ఆ నూనె పెట్టుకునేది అప్పుడు.
అవి పెట్టుకొని ఇక
ఇంకా అయ్యే ఇక వారం పది రోజులుగా మళ్ళీ తలకు పోసుకున్నాక మళ్ళీ అదే నూనె, ఎప్పుడైనా అదిగా అట్లనే.
ఆహా అట్లనే ఖర్జూ ఏంటవి వేసినా ఉంటారు జీడి గింజలు.
జీడి గింజలు
జీడి గింజలు వేడి చేసుకొని, మరి జీడి గింజలు అంటే అవి
నూనె కాగబెట్టి అందులో కొట్టేసుకునేది జీడి గింజలు.
ఏది మంచి నూనెనా?
మంచి నూనెలో జీడి గింజలు కొట్టేసుకునేది, అది రాసుకునేది ఇక.
కొట్టేసుకొని రాసుకునేదా? అందుకే అంత జుట్టు బారుందా ఏంది?
మరి ఊర తక్కువ ఉంది.
అందరికి జుట్టు బారే.
సాయిత్రులు పోయినప్పుడైతే ఇంత జడ, ఇంత పొడుగు, ఇంత జడ. ఆయనతోటి ముగ్గురు ఆడబిడ్డ కట్టేయచ్చు. ఆ జుట్టు అంత ఉంది ఏంది, అంతంత బారున్నది జుట్టు అన్నారు. ఆ అబ్బాయికి అప్పుడు పోయిన జుట్టు దానికి ఇంతవరకు రానే రాలే ఇక.
ఇప్పుడు ఉన్నట్టే అందరికి ఉంది.
జుట్టు అందరికి ఉంది.
మా పిల్లలందరికీ ఉంది.
మరి ఇక అప్పట్లో ఈ కూరగాయలు అవి ఇవి ఎట్లా మంచిగా?
ఏంది ఎల్లిపాయ కారం, ఈ కూరగాయలు అన్నీ పండినాయా?
ఆ,
అప్పుడు ఏమైనా ఏదో వంకాయ టమాటా అప్పటి రోజుల్లో కొద్ది కొద్దిగా దోసకాయ టమాటా దోసకాయ టమాటా లేకుంటే ఎల్లిపాయ కారం, ఆ సద్ద బువ్వ జొన్న బువ్వ అట్లా తిన్నాం.
ఆ, ఆ, దోసకాయ. ఉమ్, ఆ, ఆ,
మరి మేము ఇవన్నీ ఉన్నాయి అప్పుడు.
ఆ. అమ్మ ఇంత కారం వేసుకున్నాం.
ఇవన్నీ ఏదో బాగా ఇంత కారం ఉత్త కారం వేసుకొని తిన్నా తిన్నాం మేము.
ఆ, ఆ,
ఇప్పుడు తింటారా ఎవరన్నా? ఇప్పుడు మాకున్న బలం ఉందా వీళ్ళకి? ఇప్పుడు
ఆ, లేదు. కాదు, అప్పుడు ఇంకా టేస్ట్ ఉండేదా?
ఏం చెప్తారు ఊరికనే.
మంచిగా రుచి ఉండేదా?
రుచి ఉండేది బాగా.
ఉమ్,
కొత్త చేపల కూరైనా మాంసం కూరైనా కారం వేసి కలిపి పెట్టుకునేది మేము.
అంతే. ఆ, మస్తు.
ఇప్పుడు ఇన్ని తీరగా పెట్టినా కానీ కూర అన్నమే ఉంటలేదు.
ఆ, రుచి.
అప్పుడు ఉత్తగా పెట్టి ఉత్తగా కలిపిపోయి పెట్టుకుని ఉడకబెట్టి ఉడికినాక ఉడికి ఇంక కొద్దిగా మసాలా వేస్తాం అనగా ఇంత నూనె సుక్కేసి ఇంత మసాలా వేసి ఉప్పు వేసి కలిపి దించి ఆడ పెట్టేది.
ఉమ్, ఆ,
అది ఎంత లెక్కనో వాసన కొట్టేది.
ఉమ్, ఆ.
ఇప్పుడుందా? లేదు, రుచి లేదు, నా బొంద లేదు, వాసన లేదు.
రుచే లేదు ఇప్పుడు. రుచి లేదు, ఆ వాసన లేదు.
ఈడ ఈడు వండుతా అంటే ఆ బజారుకు వాసన వచ్చేది
నేను చికెన్ వండుతాను అమ్మమ్మ, నేను ఇప్పుడు చికెన్ చేస్తాను, వాసన వస్తుందా?
లేదు.
వాసన లేదు, ఏం లేదు. ఉమ్, అప్పుడైతే
అబ్బా అప్పుడైతే ఈ బజార్లో వండుతాడు ఆ బజార్ అబ్బాయి ఎవరు ఎంత కమ్మటి కూర వండుతారు, చికెన్ మాంసం వండుతారు, మంచి కమ్మటాసం వస్తుంది అనుకునేది బజార్లో పోతాంటే.
ఆ, ఆ, ఆ,
అట్లా ఏది ఇప్పుడు ఇంటనే రావటంలే, బయట వస్తుందా?
ఆ,
అన్నీ మారిపోయాయి ఈ కాలాలు, అన్నీ మారిపోయినాయి, మారి అన్నీ మందు కూడలే.
ఆ కాలం అన్నీ మందు మందు కూరలే.
ఏ కాయ కన్నా మందు కొట్టని కూరగాయ ఉందా?
ఉమ్,
అవి తింటే బలం అంటారు. ఉత్త కారం తిన్నాం, వామ తవ్వాడు మూడు సార్లు వామ తిన్నాం మేము.
అబ్బో.
ఇప్పుడు నువ్వు ఇద్దరు కానీ తిన్నావా పిక్కడంతా?
ఉమ్, తినలే.
ఇరవై ఒకటి వెళ్తే తవ్వాడు కిలో వామ అయిపోయేది నాకు.
వామ్మో. ఆ, వాము తినేది అప్పుడు డెలివరీ అప్పుడు.
డెలివరీ కాగానే ఇక పెడతారు కదా అయ్యాల, ఇక ఆ ముఖం తింటా అంటే నోరు తీయగా తీయగా ఇక పాలు అరగయ్య అని పిల్లగాళ్ళకి తేపింత తేపింత పొద్దు తరక ఆ గిద్దెడు వామ పొద్దు దాకా గిద్దెడు అయిపోయేది.
ఆ, ఉమ్, ఉమ్,
ఉదయం ఇక అదే నవిలేది పొద్దుదాకా నోట్లో పోసుకొని ఉంచుకొని తీయగా అయ్యేది లాస్ట్కి వచ్చారు అది కారం అంతా పోయి.
ఉమ్, ఉమ్. ఆ, ఇక నమిలి నమిలి. ఉమ్,
అట్లా తిన్నా నేనైతే తవ్వెడు దాకా తిన్నామ్మ వామ
ఉమ్,
బయటికి ఎత్తారు.
ఉమ్,
ఆడపిల్లలైనా నాకు అంత వామ తిన నేను.
ఉమ్. అదే.
అమ్మ బాగా చేసేది కారం పొడి. అరసోడు కారం కొడితే వారం పది రోజులకే వచ్చేది అరసోడు కారం, మాడిచిన కారం.
ఆ, కారం కారం మార్చిన కారంతో తినేది అప్పుడు పథ్యం.
ధనియాలు ఇంత శొంఠి కొమ్ము, ఈ ధనియాలు ఇంత జీలకర్ర వేయించేటప్పుడు మిరపకాయలు వేసి వేయించి కొడితే ఎల్లిగడ్డ వేసి ఎత్తితే వారం పది రోజులకే అయిపోయేది ఆ కారం.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
బాలంత కారం ఎవడు వచ్చి బాలంత కారం నాకిద్దే నాకిద్దే అనేది అడుక్కొచ్చుకునేది అప్పుడు.
ఉమ్,
కమ్మగుంటుందని కారం, బాలంత కారం అడుక్కొని తినేది ఎవరు పడితే.
ఉమ్, బాలింత కారం అని. అవన్నీ ఎక్కడున్నాయి అమ్మమ్మ ఇప్పుడు? అసలు అవి ఏం లేదు.
ఏం మందు వేస్తారా?
ఆరు రోజులు ఆపరేషన్ అయ్యి ఆరు రోజులు ఏం తినకుండా ఉంటేనే వామ్మ ఎప్పుడు అన్నం తినాలా, ఆకలి అవుతుంది. పత్యాల ఏమన్నా పత్యాలు కూడా చేసేది కాదు.
పత్యం పోడలేదు. మేము తిన్న మేము చేసినాం.
ఉమ్.
మాకు సూతికా మందు తొమ్మిది రోజులు ఇప్పుడు కూడా వేసుకోవచ్చు.
అంటే ఏంది సూదికాయ మందు? ఉమ్. అంటే ఏందమ్మమ్మ సూదికాయ మందు అంటే ఏంది అసలు? ఏముంటది?
సార మీద గంగరిచ్చి ఎచ్చాలు, పుట్ల మీద ఎన్ని ఉన్నాయో ఎచ్చాలు, అన్ని ఎచ్చాలు.
ఉమ్. ఉమ్, ఎచ్చాలంటే
ఇప్పుడు లవంగాలు లవంగాలు వేయర్లే, మిరియాలు, సాజీరా, ఇంకేంటో చెక్కలు ఉంటాయి.
ఆ, మిరియాలు, సాజీరా,
ఇంత పొడుగు మూడు చెక్కలు, మూడు దాల్చిన చెక్కలుగా దాల్చిన చెక్క, ఇంకేందో ఏంటో ఉంటాయి అమ్మ, గిత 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 ఉంటాయి.
దాల్చిన చెక్కల, ఆ, ఆ, ఆ,
ఆ వాయిరాలంటే ఇక వాయిరాల మందులు అంటే ఇప్పుడు అంత ఇచ్చేది వాళ్ళు కొట్ల మీద. ఇప్పుడు కూడా బ్యాలెన్స్ తెచ్చాలంటే అన్నీ పెడతాడు, చూపిస్తా అవి తెచ్చి.
ఆ, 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 ఆ,
అవి నూరితే ఇంత ముద్ద, ఇంత ముద్ద నూరేది, వేయించి అన్ని పండ్లు వేయించి మా అమ్మ ఆ ముద్ద నూరేది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ముద్ద తొమ్మిది రోజులు, తొమ్మిది రోజులు రెండు తొమ్మిది ముద్దలే.
ఉమ్. డాడీ పాలు బంద్ చేయవా? గ్యాస్ మీద ఉంది.
నీళ్ళు పోసేటానికి నీళ్ళు పోసేటానికి అయిపోవాలి ఆ మందు.
ఉమ్, ఉమ్.
అట్లా వేసేది. అట్లా తిన్నాం అంత మందు. అది బాలంతల మందు అంటే బలం,
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మనకి తెలుసా చెప్పండి?
బలం. అంత మందు నూరుకొని, అంత మాసిన కారం నూరుకొని, ఒక అమ్మ తినగలమ్మ అయితే తవడి బియ్యం వండితే రెండు మట్లకి మూడు మట్లకి అయ్యే పోవన్నట.
ఉమ్, ఆ, అదేలే.
అట్లా తిన్నాం అప్పుడు.
గ్యాస్ బంద్ చేయకు నాన్న, పాలు పాలు పెట్టినప్పుడు. ఉమ్,
పోరా ఓయ్
పరవ.
పోరా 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 పోరా. అది చక్కది కింద వేసుకొని పోతుంది, కింద వేసుకొని పోతుంది.
ఫ్రెండ్స్, మా అత్తగారికి తెలియదండి. ఇక చాలా చాలా ముచ్చట్లు ఏదో ఇక ఏంటంటే ఏందో ముడుచుకొని కూర్చున్నట్టు కూర్చుంది, కానీ మస్తు మాట్లాడుద్దండి. పెద్ద పెద్దగా అరుస్తుంది మా అత్తగారు. ఉండండి ఉండండి, ఇంక కొన్ని రోజులు అయితే మీకే తెలుస్తుంది.
ఆడవాళ్ళ ఆడవాళ్ళ
ఉమ్, ఏంట్రా చెప్పు. నేను కాల్
మామయ్య కాల్ చేస్తుండు.
మామయ్య కాల్ చేసిందట, ఎందుకు అన్నారు పనే ఉందా?
చేస్తుందా? కట్ చేయక్కడికి. భోజనాలు అయినాయి, కూర్చున్నాము. మా అమ్మమ్మనే అడుగుతున్నా నేను, హెయిర్ చూపిస్తా మా వాళ్ళకి, మా సబ్స్క్రైబర్లకి హెయిర్ చూపిస్తాను అన్నాను కదా, చూపించమ్మమ్మ అన్నా. సరే చూపిస్తావా అమ్మమ్మ? జుట్టు చూపిస్తావా మా వాళ్ళకి? ఆ? చాలా జుట్టు ఉండేది ఫ్రెండ్స్, మీరు నమ్ముతారా లేదా అసలు. ఇక కిందికి ఆనటానికి ఇక ఇంతే, ఆ, అసలు అంత హెయిర్ కిందే ఆనేదంట.
అరదల కింద ఉంది ముత్తునే ముత్తునే కింద పడింది.
కానీ చెప్పట్లేదా కొద్దిగా మా తాతయ్య గారు కాలం చేయటం వల్ల కొద్దిగా మనాదికి ఉంటుందిగా బాధ అనేది ఉంటుందిగా. చాలా జుట్టు చాలా జుట్టు ఊడిపోయింది ఫ్రెండ్. అమ్మమ్మ, నీ పెళ్ళి టైంకి జుట్టు ఉండేదా? బాగా బారుండేదా?
ఓ ఇంకా పెద్దగా ఉంది అప్పుడు, చాలా పెద్దగా ఉంది, అంతలా ఉంది.
చాలా పెద్దగా ఉందా? మరి ఆ, అంత జుట్టు ఉందా?
ఇట్లా ఇట్లా ముడుచుకుంటే ఇంతలా ఉంది అప్పుడు. జడ వేసుడు లేదు మాకు, మాకు జడ వేసేది తెలియదు నాకు.
ఆ, ముళ్ళే.
ఇప్పుడు అప్పుడు లేదు, ఇప్పుడు లేదు.
ఉమ్, ముడే, చిన్నప్పటి నుంచి ముడే నీది.
ముడే నాకు మొదటి నుంచి ముడే.
మరి అప్పుడు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు తాతయ్య నీ జు- ఆ నీ జుట్టు చూసే ఇష్టపడ్డా?
వేసుకునే ఉన్నా, వేసుకునే ఉన్నా. ఏమో మరి నాకెరక, నాకైతే అప్పుడు ఇంత ఇంతలా ఉంది ఇట్లా తలకాయ.
ఆ, ఆ,
నా తలకాయ ఎంత ఉందో అంత ఉంది అప్పుడు ముందు.
మరి మీ అత్తగారు వాళ్ళు చూసి వామ్మో ఏంది ఇంత జుట్టు అనుకున్నారా?
వామ్మో, నెలకొక నడుగు నెత్తికి నూనె పోయలేదు అమ్మ. మా ఇంటికాడ దూకొని వేసుకొని వస్తే
ఫ్రెండ్, మా అమ్మమ్మ జుట్టు చాలా ఎక్కువ ఉందని వాళ్ళ అత్తగారంట నూనె నూనె పెట్టడానికి కూడా ఒప్పుకునేది కాదంట.
నూనె పెట్టలే
వామ్మ నీ ఇంత జుట్టుకి
నెలకు. మా పావు కేజీ నూనె పట్టదు, నేనాడ తెచ్చిపోయా.
పావు కేజీ నూనె పట్టుద్ది.
మా ఇంటికి పోయి మళ్ళీ తలకు పోసుకొని దూకొని రాసుకొని పుట్టింటికి పోయి రాసుకొని దూకొని వచ్చి నెల ఉండేది దాంతో.
అంటే మీ పుట్టి మీ పుట్టింటికి వెళ్ళి
మళ్ళీ తలకు పోసుకున్న నెల అయినాక మళ్ళీ తలకు పోసుకొని మళ్ళీ ఆడికి పోయి రాసుకొని వచ్చేది. అంటే నేను పావు కేజీ పట్టదు నీకంతేలే.
మీ అత్తగారు అమ్మో
తేకుంటుంటే పోయి తేకుంటే నేను అక్కడికి పోయి మా ఇంటికి పోయి రాసుకొని వచ్చేది. మళ్ళీ కానీ సీసా కూడా కొబ్బరి నూనె రాసుకొని వచ్చేది, దూకొని వచ్చేది.
ఏది కొబ్బరి నూనె రాసుకోవటం కోసం.
ఇట్లా వారం పది రోజులు ఇది
చూసారా ఫ్రెండ్స్, మా అమ్మమ్మ జుట్టుకి కొబ్బరి నూనె రాయాలంటే వాళ్ళ అత్తగారు వామ్మో పావు కిలో పట్టుద్ది, నేను ఎక్కడ తెచ్చిచ్చేదంటే మళ్ళీ వాళ్ళ పుట్టింటికి వెళ్ళి కొబ్బరి నూనె నెత్తికి రాసుకొని వచ్చేదంటే.
పావు కేజీ పట్టుద్ది అన్నది. నేను ఆడదేను
ఇక చూడండి ఊరి దేవుడు.
దగ్గర ఉంది కాబట్టి పొద్దున్న పోయి పొద్దుకొచ్చేది రాసుకొని. నా వయసు పుట్టిన దాకా అప్పటిదాకా లేదు.
చూసారా ఫ్రెండ్స్, ఎంత పిలక్కే ఇట్లుంది. వాళ్ళేమో అంత.
నా పెద్ద బిడ్డ పుట్టిన దాకా కూడా నాకు నెత్తికి నూనె వేయలే.
చూసారా ఫ్రెండ్స్, అంత అంత జుట్టు ఉండేది. సరే మా అమ్మమ్మ జుట్టు చూపిస్తా నేను, చూడండి. సరేనా ఫ్రెండ్స్, చూ చూపిస్తావా అమ్మమ్మ? ఓకే.
అంత ఊడిపోయింది, ఏముంది బంగారం
సరే సరే ఫ్రెండ్స్, మీకు మా అమ్మమ్మ జుట్టు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగుందో మీరే చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి నేను చెప్పిన మాట నిజమా అబద్ధం అనేది. ఓకేనా ఫ్రెండ్స్? సరే మరి నేను నేను చూపిస్తా ఉండండి మా అమ్మమ్మ చుట్టూ. సరేనా ఫ్రెండ్స్?
నిల్చో. ఇటు ఇటు నిల్చో, ఇటు నిల్చో.
అలాగే బాగానే
అయ్యో ఇప్పుడు కాదు
నేను అనుకుంటా కానీ పాప.
వద్దు చెయ్యి.
అట్లా
అవ్వ.
ఫ్రెండ్స్, ఇక ఇంట్లో కొద్దిగా లైటింగ్ తక్కువ ఉందని ఇక బయటికి తీసుకొచ్చాను మా అమ్మమ్మని. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో జుట్టు, ఎంత బాగా జుట్టు చూసారుగా ఫ్రెండ్స్. చాలా బాగుండేదండి, చాలా ఊడిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.